రాజ్నాథ్ సింగ్ చెప్పి వెనుకకు పోయిండా? అదేవిధంగా సెపరేట్ మినిస్ట్రీ పెట్టమని పెట్టిండా? ఈ పదేళ్లలో ఏ బీసీలకు మీరు న్యాయం చేసిండ్రని అడుగుతున్నా ఇది ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా. ఏమిటి మీ ఆలోచన? మీ నాయకుడు ఎందుకు అన్నాడు we'll conduct caste wise census అన్నాడు? అంతేకాదు, మీరు ఇవాళ అగ్ర కులాలు ఉన్న వారికి కూడా పది పర్సెంట్ పెంచిరా లేదా? అందులో కూడా పేదలు మేమేమన్నా అన్నామా? ఇవాళ రాహుల్ గాంధీ అంటున్నాడు, జిత్నా హిస్సేదారి ఉత్నీ భాగీదారి, we come to the power we'll conduct caste wise census. అంతటితో ఆగలే, యాభై పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తాన్నాడు. దానికి నువ్వు ఒక ఓబీసీ నాయకుడుగా స్వాగతియాలి, మీ పార్టీ కూడా స్వాగతియాలి. మీరు చెప్పరు, నిజంగా అట్టడుగున ప్రజానీకం ఉన్నటువంటి ఎస్సీ బీసీ మైనార్టీలకు న్యాయం చేస్తుంటే దానికి మతం తీసుకొస్తారు. దూదేకుల వాళ్ళు ఉన్నారు, ఏది సైకిల్లో గాలి నింపేటోళ్ళు ఉన్నారు, బండి నడిపించేటోళ్ళు, కూరగాయలు, అట్లా పేదోళ్ళు లేరా? ఏ మళ్ళీ ఇంకొకటి మై కభీ నై బోలా ముసల్మాన్ హిందూకి బాత్ నై కరా అంటాడు. ఎందుకురా ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తావు నరేంద్ర మోడీ? నువ్వు సీనియర్ నాయకుడు, నువ్వు వచ్చినాక మేమందరం సంతోషపడ్డాం. ఏక్ హిందుస్థాన్ కా ప్రధానమంత్రి ఓబీసీ బనా అన్నావు. ఇవాళ ఏం చేసిండు ఈ పదేళ్ళల్లో? ఏం చేసిండు? ఎవరికి సాయం చేసిండు చెప్పండి నేను ఒక్కటి. అదే రాహుల్ గాంధీ చూడు, కన్యాకుమారి నుంచి కశ్మీర్ తిరిగిన తర్వాత ప్రజల ఆలోచన, బడుగు బలహీన వర్గాల ఆలోచన, రైతుల ఆలోచన, నిరుద్యోగ తెలుసుకొని we come to the power we'll conduct caste wise census. అది చేస్తే మా స్థితిగతులు మారిపోతాయి, మాకు ప్రమోషన్లు వస్తాయి. జనాభాలో మేము హైయెస్ట్ ఓట్లు వేసేటప్పుడు ప్రతి ఒక్కడు ఎస్సీ ఎస్టీ ఓబీసీ మాట్లాడతారు, కానీ నిజంగా మాట్లాడింది ఎవరంటే రాహుల్ గాంధీ గారు. అదేవిధంగా వారి తల్లి ఇవాళ telangana ఇస్తాని వస్తుంటే, telangana ఏది ఆవిర్భావ దినం చేస్తుంటే దానికి మీరు వ్యతిరేకమా? ఏ హోదా అడుగుతావురా బాబు? ఆమెకున్నదే telangana తల్లి హోదాలో వస్తున్నది కనుక తప్పనిసరిగా దీన్ని జయప్రదం చేస్తాం. అదేవిధంగా రేపు రిజర్వేషన్స్ కూడా congress పార్టీ తప్పనిసరిగా గెలుస్తుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, మాకు న్యాయం జరుగుతుంది. నైన్టీ నైన్టీన్ ఎయిటీ వన్లో ఏది క్యాస్ట్ వైజ్ సెన్సస్ అయిన తర్వాత ఎవరు చేయలే, ఎంతో మంది ప్రధానమంత్రులు వచ్చినా చేయలే. కానీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకముందే ఒక ఆలోచన వచ్చింది, న్యాయం చెయ్యాలి. ఎక్స్రే అన్నాడు, డౌన్ ట్రాడర్లు ఉన్న ఎస్సీ ఎస్టీ ఏ స్థితిగతుల్లో ఉన్నారు, వాళ్ళ జీవనోపాధి ఎట్లున్నదని తెలుసుకుంటే ఇవాళ మీరు సోనియా గాంధీ మీద కూడా ఆరోపణల. మేము తెచ్చినాం రా బాబు telangana, మీ నా మీ ఏది kcr ఒక్కడే కాదు, నలభై ఒక్క మంది సంతకాలు చేసినాం.
లేక్ వ్యూ గెస్ట్ హౌస్లో చెప్పిన మేడం మేమందరం కోరుతున్నాం telangana ఇయ్యాలి, మేము ముందున్నాం. కానీ ఆయన ఏదో ఉద్యమం నడిపించిండు, ఒకరోజు ఏది ఆమరణ నిరాహార క్రెడిట్ తీసుకుంటున్నారు తప్పితే నిజంగా telangana నే పార్లమెంట్లో కొట్లాడినాం, బయట కొట్లాడినాం. ఇవాళ ఆరోపణలు కూడా పన్నెండు వందల చంపింది అనేది అంటారు. అంతకుముందు నైన్టీన్ సిక్స్టీ నైన్లో చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ఎంతమంది చనిపోయి ఆనాడు నాయకుడు ఉంటే ఆనాడు మూడు వందల యాభై మంది పోలీస్ తూటాలకు చచ్చిండ్రు. ఇప్పుడేమో సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి చదువుతున్నాను ఇచ్చిన సోనియా గాంధీకి న్యాయం జరగాలి. అదేవిధంగా మా లక్ష్మణ్ కూడా ఆలోచనలో మార్పు రావు. నువ్వు చెప్పు, ఓబీసీ లీడర్గా అంటున్నావు, మీ నరేంద్ర మోడీ ఎందుకు అన్నాడు క్యాస్ట్ వైజ్ సెన్సస్ ఎందుకు అన్నాడు? అదేవిధంగా వాళ్ళ రిజర్వేషన్ పెంచుతుంది ఎందుకు అన్నాడు? అగ్రకులాలకు పది పర్సెంట్ ఇస్తే మేము ఊరుకున్నామా లేదా? అందులో కూడా పేదోళ్ళు ఉన్నారు, ఇవాళ ముస్లింలకు కూడా పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు చేయొద్దు అంటున్నా? అంటే పేదవాడు లేడా? దానికి మతాన్ని సృష్టిస్తారు. ఏదైనా రేపు సెకండ్ జరిగే సమావేశానికి ఏది telangana ఆవిర్భావ దినం రోజు సోనియా గాంధీ వస్తుంది. కిషన్ రెడ్డి గారు ఇలాంటి మాటలు బంద్ చేయి. ఇప్పుడు ఎక్కడేం లేదు, ఏదో రోజు మాట్లాడాలి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాలి, మమ్మల్ని తిట్టాలి. ఈ తిట్టేది కూడా ఆపేసేయి. రేపు నాలుగు తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత అన్నీ తెలుస్తుంది. నిజంగా కూడా సోనియా గాంధీ telangana ఇవ్వకపోతే మన పరిస్థితి ఏమిటంటున్నా, కేసీఆర్ పరిస్థితి కానీ మీరు కూడా అన్నారు కదా కాకినాడలో telangana గురించి అన్నారు కదా. ఆ తర్వాత ప్రధానమంత్రి ఏమంటాడంటే పార్లమెంటు తలుపులు బంద్ చేసి పొగ చుట్టి చేసి అంటాడు. ఆయన ఎందుకు మాట్లాడిండు? ఆయన ఎందుకు నిజంగానే telangana మీద ప్రేమ ఉంటే ఆయన ఎందుకు మాట్లాడిండు? సుష్మా స్వరాజ్ చెప్పిందా లేదా? మీ మంత్రే చెప్పింది, ఆమె పెద్దమ్మ నేను చిన్నమ్మ అన్నది. కనుక ఇప్పటికన్నా ఈ మాటలు బంద్ చేయండి. అయితే ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా వచ్చే రోజులు బడుగు బలహీన వర్గాలకు ఇప్పటికన్నా నరేంద్ర మోడీని ఆలోచనలో మార్పు రాని, కేవలం నేను బీసీ ముఖ్య ప్రధానమంత్రి అని చెప్పుకోకు. ఏం చేయాలి బీసీలకు? ఒక్క కార్యక్రమం చేసినా చెప్పు. మూడు సార్లు కలిసిన ఎంపీలతో నువ్వు ఏం చేయవు. రాజ్నాథ్ సింగ్ టూ థౌజండ్ ఎయిట్లో అన్నాడు caste wise census will conduct అన్నాడు. ఆయన కూడా మోసం చేశాడు అయితే హోమ్ మినిస్టర్గా. కనుక రేపు జరగబోయే మన రెండో జూన్కు telangana ఆవిర్భావ దిన రోజుల పెద్ద సంఖ్యలో రావాలి, జయప్రదం చేయాలి. ఇది రేవంత్ రెడ్డి మంచి నిర్ణయం తీసుకున్నాడు. సోనియా గాంధీ కరెక్ట్ పర్సన్. telangana ఇస్తా అన్నది ఇచ్చింది. ఆ తల్లికి మనం అందరం రుణపడి ఉండాలి, రుణపడి ఉండాలి, రుణపడి ఉండాలి. Thank.